రవి సుధాకర వహ్నిలోచన రత్నకుండలభూషిణి ప్రవిలంబుగ మమ్ము నేలెడి భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగరైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక. కలియుగంబున మానవులకను కల్పతరువై ఉండగా వెలయు శ్రీగిరి శిఖరమందున విభవమై విలసిల్లవా. నళనిలోచన భక్త జనులకు అష్ట సంపదలీయవా. చిలుగు కుంకుమ కాంతి రేఖల శ్రీగిరి భ్రమరాంబిక. అంగవంగ కళింగ కాశ్మీరాంధ్ర దేశములందునన్ పొంగుగా నా ముద్ర కొంకణ పుణ్యభూములయందునన్ రంగుగా కర్ణాటలాట మరాఠ దేశములందునన్ శృంగిణీ దేశముల వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక. అక్షయంబుగ కాశీ లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి గన్న తల్లివి సద్గుణావతి శాంభవి. మోక్షముసిగెడు కనక దుర్గవు మూలకారిణి శక్తివి శిక్ష జేతువు ఘోర భవముల శ్రీగిరి భ్రమరాంబిక. ఉగ్రలోచన వరమధూమణి మెప్పుగల్గిన భామిని విగ్రహంబుల కెలను గణమై వెలయు శోభనకారిణి అగ్రపీఠమునందు వెలసిన గామార్ధ విచారిణి శీఘ్రమేదగవరములిత్తువు శ్రీగిరి భ్రమరాంబిక. నిగమగోచర నీలకుండల నిర్మలాంగి నిరంజని మిగులు చక్కని పుష్పకోమలి మీన నేత్రదయానిధి జగతిలో నా ప్రసిద్ధికెక్కిన చంద్రముఖ సీమంతిని చిగురుటాకుల వంటి పెదవుల శ్రీగిరి భ్రమరాంబిక. సోమశేఖరు పల్లవాదరి సుందరీమణి ధీమణి కోమలాంగి కృపాపయోనిధి కుటిలి కుంతల యోగిని నామనంబును బాయకుండమునగలేసిని నందిని సీమలో నా విసుతికెక్కిన శ్రీగిరి భ్రమరాంబిక. భూతనాదుని వామ భాగము పొందుగా చేకొంటివి ఖ్యాతిగను శ్రీశైలమున ప్రఖ్యాతిగా నెలకొంటివి.
పాతకంబుల భారద్రోలుచు భక్తులను చేకొంటివి. సేతగిరిపై నుండి వెలసిన శ్రీగిరి భ్రమరాంబిక తరుణి శ్రీగిరి మల్లికార్జున దైవరాయని భామిని కరుణతో మమ్మేలు మెప్పుడు కల్పవృక్షమి భంగిని. వరసతో నీ అష్టకంబును వ్రాసి చదివిన వారికిన్ సిరుల నిచ్చెద వెల్ల కాలము శ్రీగిరి భ్రమరాంబిక.